సాధారణంగా మనం ఏదైనా ఐ హాస్పిటల్ వెళ్ళినప్పుడు అక్కడ ఆపరేషన్ జరిగే సమయంలో డాక్టర్లు వాడే సూదులు చాలా సన్నగా ఉంటాయి. అవి ఎంత సన్నగా ఉంటాయంటే ఈ మధ్య ఈ లేజర్ ట్రీట్మెంట్ కానీ లేకుంటే కంప్యూటర్ టెక్నాలజీ ద్వారా కానీ ఆపరేషన్ చేసే సమయంలో అవి ఒక చిన్న దారంలాగా ఉంటాయి ఆ సూదులు కూడా. అవే స్టిచెస్ వేయటం, స్టిచెస్ రిమూవ్ చేయటం, తర్వాత నరాల్లోకి లోపలికి వెళ్ళటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి అలాంటి సన్నటి ఈ సూదిని డాక్టర్లు వాడి ఆ కంటి జబ్బులు నయం చేస్తూ ఉంటారు. ఆ సన్నటి ఆ సూది స్థానంలో ఒక దబ్బలంతో చేస్తే ఎలా ఉంటుంది ఊహించగలరా? కన్ను ఉంటుందా, పోతుందా? మీ ఇష్టం, మీరు ఏం సమాధానం చెప్పి నాకేం బాధ లేదు. అలాగే ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు మన పెస్మాలజిస్టు అతను చెప్పిన కామెంట్స్ గురించి వైసీపీ సరైన వ్యక్తిని చేత కౌంటర్ చేయించలేదు. దాని మూలంగా ఏమవుతుందంటే కొడాలి నాని రంగంలో దిగి అతనికి తెలిసిన విధంగానే రఫ్ అండ్ టఫ్గా సమాధానం చెప్పేటప్పటికి ఇప్పుడు బాలు ఎటుపక్క తిరిగింది, ప్రజలు ఎవరిని తిట్టుకుంటున్నారు? ఎందుకంటే ఆ పెస్మాలజిస్ట్ చెప్పిన ఈ ఆయన యొక్క రిజల్ట్స్ ఒపీనియన్ వైఎస్ఆర్సీపీకి ఓడిపోతుందని చెప్పేటప్పటికి నిజంగా అలా చెప్పకూడదు. నేను 100% ఏకీభవిస్తాను. ఎందుకంటే అతని దగ్గర సరైన ఆధారాలు లేకుండానే ఉన్నాయి. నా గట్స్, నీ గట్స్ అయితే నీ ఇంట్లో చెప్పుకో, నీ భార్యతో చెప్పుకోవయ్యా. పబ్లిక్గా మీటింగ్లు చెప్పడం ఏంటి, ప్రస్తుతం చెప్పడం ఏంటి? నేను వ్యక్తిగతంగా దాన్ని ఖచ్చితంగా విమర్శిస్తాను. కానీ అలాంటి దాన్ని వైసీపీ సరైన వ్యక్తుల చేత కౌంటర్ చేయించలేదు. కంటి ఆపరేషన్ చేసేటప్పుడు సాధారణంగా సన్నటి సన్నటి దీంతో సూదితో ఆపరేషన్ చేస్తారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఒక దబ్బలంతో కొడాలి నాని ఒక దబ్బలం లాంటి మనిషి, ఆయన మాటలు అంత సూటిగా పోటీగా మూటుగా ఉంటాయి. మరి అలాంటి వ్యక్తి చేత అతని చేత కామెంట్ చేయించడం, దానివల్ల ఏమైందంటే ప్రజలు ఇంకా అతనికి సింపతి పెరిగింది. దాంతోపాటు ఏమైందంటే ఇప్పుడు వైసీపీ నిజంగా ఓడిపోతుందేమో అనే ఫీలింగు 5 to 10% ప్రజల్లోకి వచ్చేసింది. మరి వైసీపీ ప్రభుత్వం ఎందుకు వాళ్ళకున్న గైడెన్స్ ఇచ్చే వ్యక్తులు కూడా ఎందుకు ఇంత ఘోరమైన పొరపాట్లు చేస్తున్నారు ఎలక్షన్స్ ముందు అనేది అర్థం కావట్లేదు. మరి దాన్ని ఎప్పటికైనా సరి చేసుకొని సున్నితంగా వాళ్ళని దీనికి కౌంటర్ ఇస్తే కనీసం ఒక నివారణ జరగటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా సరే మరి జగన్ సార్కి ఆ పక్కన ఉన్న స్టాఫ్ వాళ్ళే ఎసరు పెడుతున్నారేమో అనిపిస్తున్నది. మరి మృదువుగా మాట్లాడి ఇట్లాంటి సున్నితమైన విషయంలో చాలా చక్కగా డీల్ చేస్తే ప్రజలు దానికి అతని ప్రభావం నుంచి బయటకు వచ్చేస్తారు. అలా కాకుండా ఈ రోజున చాలా డ్యామేజ్ అయిపోతున్నది. ఎప్పటికైనా అది నివారణ జరిగితే బాగుంటుందని కోరుకుంటున్నారు ప్రజలంతా, అనలిస్ట్ అంతా కూడా.